Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. వాంతులు, విరోచనాలు వీటి వల్ల రీసెంట్ టైమ్స్లో కూడా గుండెపోటుతో మరణించే వాళ్ళ సంఖ్య అనేది కూడా పెరుగుతూ వెళ్తుంది. అండ్ దీని గురించి ఎందుకు తీసుకున్నా అంటే, రీసెంట్గా ఒక యాక్టర్ వికాస్ సేతి అని చెప్పేసి యాక్టర్, సో గుండెపోటుకు వచ్చే ముందు సో వాంతులు, విరోచనాలు ఇలా గ్యాస్ పట్టేయడం వల్ల ఇలా జరిగిన తర్వాత నెక్స్ట్ heart attack వల్ల చనిపోయాడు. అసలు ఎందుకు ఇలా జరుగుతూ ఉంటాయి, అసలు అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఆయన heart attack వచ్చిన అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు, హోమియోపతి నిపుణులు. ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే sir.
Welcome to iDream sir.
Thank you sir.
Sir, recent టైమ్స్లో షాకింగ్గా అనిపించింది ఏంటంటే, ఫస్ట్ వామిటింగ్స్ అండ్ విరోచనాలు అవ్వడం వల్ల then later so గుండెపోటు వచ్చి మరణించిన యాక్టర్ని మేము ఆర్టికల్లో చదివామన్నమాట. సో ఇలా జరిగే అవకాశాలు రియల్ లైఫ్లో ఉంటాయంటారా?
ఇప్పుడు హోమియోస్టాసిస్ అనేసి ఒక మెకానిజం ఉంటుంది బాడీది.
యా.
హోమియోస్టాసిస్ అంటే ఏంటంటే మొత్తం బాడీలో ఏ ఏ ఫంక్షన్లు అవుతాయి, వేల వేల ఫంక్షన్లు అవుతాయి మన బాడీలో.
యా.
ఇది ఒక ఫ్యాక్టరీ లాగా అయితే ఎన్నో ఫంక్షన్లు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు మూత్రం వస్తుంది, దానికోసం కిడ్నీ ఫిల్టరేషన్ కరెక్ట్ ఉండాలి, లివర్ ఫంక్షన్ ఉంటుంది, డైజెషన్ ఉంటుంది, దాని తర్వాత హార్ట్ కరెక్ట్గా ఫంక్షన్ చేయాలి, మన లంగ్స్ ఉంటాయి కదా అది కరెక్ట్గా ఫంక్షనల్ చేయాలి.
యా.
అదే కాకుండా మైక్రోస్కోపిక్ లెవెల్లో కూడా, సెల్ లెవెల్లో కూడా ఎన్నో ఫంక్షన్స్ అవుతాయి మన బాడీలో. ఇవన్నీ కరెక్ట్ ఉండాలంటే మన బాడీలో ఏ ఏ ఫ్లూయిడ్స్ ఉంటాయి, బ్లడ్ ఉన్నా వాటర్ ఉన్నా అవన్నీ కరెక్ట్గా ఉండాలి కదా.
అవును.
సో అట్లనే ఏమవుతుందంటే డీహైడ్రేషన్ అని మనం వింటాం, బాడీ డీహైడ్రేట్ అవుతుంది. బాడీ డీహైడ్రేట్ అంటే ఏంది? ఇప్పుడు మన బాడీలో ఎంత నీళ్లు ఉండాలి, 60% మన బాడీలో నీళ్ళే. ఇప్పుడు మన వెయిట్ 100 కిలోలు అంటే 60 కిలోలు నీళ్ళే దాంట్లో.
యా.
సో ఈ వాటర్ ఎంత ఉండాలి అంత ఉండాలి బాడీలో. ఇప్పుడు దానికన్నా తగ్గిపోయిందంటే డీహైడ్రేషన్ అవుతుందన్నమాట. అప్పుడు మనకేమవుతుంది, దాహం వేస్తుంది, వాటర్ తీసుకోవాలనిపిస్తుంది, నోరేమో డ్రై అయిపోతుంది.
యా.
సో ఇవి డీహైడ్రేషన్ లక్షణాలు. ఇది సింపుల్గా నార్మల్ డే టు డే లైఫ్లో అవుతుంటుంది మనకు డీహైడ్రేషన్. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఏమైనా ఇన్ఫెక్షన్ అయిపోయింది అనుకోండి బాడీలో. ఇన్ఫెక్షన్ అంటే ఇప్పుడు లూజ్ మోషన్స్ అయినాయి, వామిటింగ్స్ అవుతున్నాయి, ఇవి సిమ్టమ్లు. ఇన్ఫెక్షన్ ఏమంటారు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు.
ఓకే.
లేదంటే ఫుడ్ పాయిజనింగ్ అయింది. అప్పుడు ఏమవుతుంది, కంటిన్యూ ఫుల్ డే ఒక్క రోజులో 10-15 మోషన్లు అవుతాయి. అప్పుడు ఏమవుతుంది, మన బాడీలో ఎంత ఫ్లూయిడ్ ఉండాలి అది మొత్తం బయటికి పోతుంది.
యా.
మళ్ళీ దాని తర్వాత వాంతులు అవుతాయి.
ఇప్పుడు మీరు చూడండి, ఎవరికైతే గ్యాస్ట్రోఎంట్రైటిస్ అయింది వాళ్ళకి డిహైడ్రేషన్ ఒక సిమ్టమ్. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు తింటే ఏం తిన్నా బయటికి వచ్చేస్తుంది, ఏం వాటర్ తాగినా బయటికి వచ్చేస్తుంది.
యా.
అయితే అక్కడ ఏమవుతుంది, పేషెంట్ బాడీలో డిహైడ్రేషన్ అవుతుంది. ఇప్పుడు మైల్డ్, మోడరేట్, సివియర్ మూడు టైప్స్ ఉంటాయి డిహైడ్రేషన్ చూసుకుంటే కూడా.
ఓకే.
మైల్డ్ అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా, దామేస్తాం, మనం వాటర్ తాగేస్తాం, సెట్ అయిపోతుంది.
ఓకే.
కానీ మోడరేట్లో జర వామిటింగ్లు ఎక్కువ అవుతాయి, మోషన్లు అవుతాయి, పర్ డే 4-5 మోషన్స్. కానీ బై ఛాన్స్ తిననీకి వస్తుందంటే అది రీహైడ్రేట్ చేసుకుంటాడు బాడీ. ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది ఇన్ఫెక్షన్ వల్ల, అప్పుడు చాలా సివియర్ ఫ్లూయిడ్ లాస్ అవుతుంది మన బాడీలోకి వెళ్ళి. అయితే పేషెంట్ కరెక్ట్ టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏది ఇగ్నోర్ చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు ఒక్క రోజులో 10-15 వాంతులు అయినాయి, 10-15 మోషన్లు అయినాయి అంటే ఆ పేషెంట్కి ఇమీడియట్ ట్రీట్మెంట్ కావాలి. అట్లనే 24 అవర్స్ అయిందనుకోండి, ఏమైపోతుంది, 24 అవర్స్ నుంచి నీళ్ళు తీసుకోలేదు, బాడీలో ఉన్న నీళ్లు మొత్తం బయటికి పోతుంది. అప్పుడు ఏమవుతుంది, మన బాడీలో ఫ్లూయిడ్స్ తగ్గుతాయి, బ్లడ్ ఫ్లూయిడ్ తగ్గుతుంది, ఓవరాల్గా బాడీ is very dehydrated.
ఓకే.
అప్పుడు హార్ట్ ఫంక్షన్ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
అప్పుడు హార్ట్ ఫంక్షన్ ఎందుకు డిస్టర్బ్ అవుతుంది, హార్ట్ పంప్ చేస్తుంది బ్లడ్, కానీ ఎంత బ్లడ్ పంప్ చేయాలో అంత బ్లడ్ పంప్ చేయలేకపోతుంది, ఎందుకంటే ఫ్లూయిడే తగ్గిపోతుంది బాడీలో,
ఓకే. ఫ్లూయిడ్ అనేది మన బాడీలో తగ్గిపోవడం వల్ల ఆ పంపింగ్ అనేది కూడా అంటే ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అది పంపింగ్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల హార్ట్ రేట్ చేంజ్ అవుతుంది.
ఓకే.
హార్ట్ రేట్ చేంజ్ అయితే బై ఛాన్స్ ఒక్కొక్కసారి చాలా సివియర్ హార్ట్ రేట్ అయిపోయి కూడా నిద్రలో కొందరికి కార్డియాక్ అరెస్ట్ రావచ్చు. ఇదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంది, ఇప్పుడు మీరు ఇంకోటి అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు 4 ఏండ్ల నుంచి 2020 నుంచి కోవిడ్ తర్వాత చాలామంది హార్ట్ అటాక్లతోటి చనిపోతుండ్రు.
అవును.
కొందరు ఎట్లా, కొందరు వాళ్ళ మ్యారేజ్ ఫంక్షన్ అవుతుంది, దాంట్లో డ్యాన్స్ చేసుకుంటా చనిపోతుండ్రు. ఒకటైతే బస్ డ్రైవర్ బస్ నడిపించుకుంటా చనిపోయిండు, బస్ డ్రైవింగ్ చేసేటప్పుడే చనిపోయిండు.
యా.
అండ్ ఇద్దరు ముగ్గురు బస్ కింద కూడా వచ్చేసిండ్రు ఆ ఇన్సిడెంట్లో. మళ్ళీ కొందరు జస్ట్ వాకింగ్ చేసేటప్పుడు చనిపోతుండ్రు, కొందరు పడుకున్నప్పుడు చనిపోతుండ్రు. ఎందుకంటే పోస్ట్ కోవిడ్ ఎవరి బాడీలో ఏం కాంప్లికేషన్ అవుతుంది తెలియదు. కోవిడ్ పోయింది, కానీ కోవిడ్ ఎఫెక్ట్స్ చాలా జనాల్లో ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. కొందరికి ఏమో వ్యాక్సినేషన్స్ వల్ల కూడా ఎఫెక్ట్స్ కనిపిస్తుండొచ్చు అని అంటున్నారు. సో ఎగ్జాక్ట్ రీజన్ దీనివల్లనే అయింది అని మనం చెప్పలేము, కానీ మల్టిపుల్ ఫేసెట్స్ ఉన్నాయి దీనికి, మల్టిపుల్ ఇవి ఉన్నాయి.
చెప్పలేం.
అండ్ చాలామందికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, పెరిగిపోతున్నాయి యంగ్స్టర్స్లో.
యా.
ఇప్పుడు మీరు యాక్టర్ చెప్తున్నారు, యాక్టర్ ఏజ్ కూడా 47-48 ఇయర్సే ఉంది.
యా.
అండ్ ఆయన కూడా నిద్రలోనే ఎక్స్పైర్ అయిపోయిండు, కార్డియాక్ అరెస్ట్ అయ్యి.
యా.
అయితే ఇట్లా ఎప్పుడు లూజ్ మోషన్, వామిటింగ్లని లైట్గా తీసుకోవద్దు.
అండ్ హోమియోపతిలో చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి, లూజ్ మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా. బై ఛాన్స్ మీకు సడన్గా ఇట్లా చాలా లూజ్ మోషన్లు వామిటింగ్లు అవుతున్నాయి అంటే పైరోజినం 1M అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. పైరోజినం 1M,
1M Pyrogenum 1M.
పైరోజినం 1M అది ఇంటికాడ పెట్టుకోండి.
Okay.
మీకు చాలా లూజ్ మోషన్లు అవుతున్నాయి అంటే 2-2 గంటలకి 5-5 గోళీలు వేసుకోండి.
ఓకే. హోమియోపతికి.
హోమియోపతి సివియారిటీ చాలా ఎక్కువ ఉందంటే ఇమీడియట్లీ ఏదైనా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. కానీ లూజ్ మోషన్స్ని వామిటింగ్స్ని లైట్గా తీసుకోవద్దు.
ఓకే. అండ్ సార్ ఇలా అవుతున్నప్పుడు కూడా ఏంటంటే కొంతమందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ అనేది కూడా వస్తూ ఉంటుంది. ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లము అరక్కపోవడం వల్ల కూడా, సో దానివల్ల కూడా heart attack వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
అరకపోవడం అంటే ఎన్ని రోజులు అట్లా ఉంది వాళ్ళకు?
అంటే లైక్ కొన్ని డేస్ నుంచి అంటే కరెక్ట్ డైజెషన్ అనేది కూడా వాళ్ళకు డిస్టర్బ్ అయిపోయి ఉంటుంది అలా.
ఇప్పుడు సరిగా డైజెషన్ అవ్వట్లేదు అనుకోండి, దానివల్ల గట్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మనం తినే ఆహారం కరెక్ట్ లేకపోతే కూడా మనకు మలబద్ధకం వస్తుంది. దాంట్లో లాంగ్ రన్లో ఏమవుతుందంటే ఇప్పుడు ఒక్క ఆర్గన్ డిస్టర్బ్ అయిందంటే వేరే వేరే ఆర్గన్స్ డిస్టర్బ్ అవుతాయి.
ఓకే.
మనం ఈ వీడియో స్టార్టింగ్లో ఏం మాట్లాడుకున్నాం, హోమియోస్టాసిస్.
యా.
ఇప్పుడు ఒక్క ఆర్గన్ డిస్టర్బ్ అయింది, మలబద్ధకం ఉంది, దానివల్ల నిద్ర రాకపోవచ్చు, ఫుల్ డే జర నీరసంగా ఉండొచ్చు, బాడీ పెయిన్స్ ఉండొచ్చు, మళ్ళీ ఆ అబ్జార్ప్షన్ సరిగా లేదు, మలబద్ధకం ఉంది, దానివల్ల వెయిట్ గెయిన్ అవుతుంది. వెయిట్ గెయిన్ అయితే కూడా హార్ట్ ఫంక్షన్ మీద ఎఫెక్ట్ వేస్తుంది.
ఓకే.
ఇమీడియట్ ఎఫెక్ట్ అయితే మనకు కనిపించదు, కానీ ఇప్పుడు కొందరికి పొట్ట ఉబ్బి ఉంటుంది కదా, ఆ పొట్ట ఉబ్బి ఉంటే కూడా heart attack ఛాన్సులు ఎక్కువ వాళ్ళకు.
అవును. ఓకే.
అది ఎప్పుడు ఉబ్బుతుంది? మన డైజెషన్ సరిగా లేకపోతేనే కదా.
అవును.
అయితే అది కూడా అంటే లాంగ్ రన్లో వన్ ఆఫ్ the ఇది ఉండొచ్చు for increasing chances of heart attack.
One of the reason heart attack, one of the reason ఉండొచ్చు. Okay. Okay.
So అందుకే మన వెయిట్ కరెక్ట్ ఉండేటట్టు, మన డైజెషన్ కరెక్ట్ ఉండేటట్టు, మన గట్ హెల్త్ కరెక్ట్ ఉండేటట్టు మనం చూసుకోవాలి.
ఓకే. సో మొత్తం మీద అయితే వాంతులు విరోచనాలు దాని నుంచి అలాగే మనం వదిలేసామంటే then it leads to the heart attack అని కూడా దాని గురించి ఉన్న రీజన్స్ అనేది కూడా చాలా చక్కగా చెప్పారు sir. So it was thank you, very informative. Thank you so much.
Thank you sir.
So guys, మరి వాంతులు విరోచనాలే అని చెప్పేసి మనం లైట్గా తీసుకోకూడదు. దానికి తగ్గట్టు మనమైతే మెడికేషన్ అనేది కూడా తీసుకోవాలి. హోమియోపతిలో కూడా మరి ఆ మెడిసిన్ ఏదైతే ఉందో ఇప్పుడైతే డాక్టర్ చేతన్ రాజు గారు చాలా చక్కగా చెప్పేశారు. అది 2 అవర్స్కి ఒకసారి మీరు వేసుకున్నారంటే ఆ వాంతులు విరోచనాలు ఏదైతే ఉన్నాయో దాని నుంచి తగ్గే అవకాశాలు కూడా ఉంటాయని డాక్టర్ గారు వివరించారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.